tirupati ప్రజలకు, యాత్రికులకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎప్పుడు ముందుండే చిల్లీస్ అధినేత అంజి పుట్టినరోజు వేడుకలను చిల్లీస్ ప్రధాన శాఖ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కేకును కట్ చేసి దుస్సాలతో, గజమాలతో సత్కరించారు. అంతకుముందు ఎంతో మంది రక్తం దొరకక ఇబ్బంది పడేవారని గ్రహించి ఆపదలో ఉన్నవారిని ఆదుకునేందుకు చిల్లీస్ అధినేత రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు 200 మంది రక్తదానం చేశారు.
ఈరోజు చిల్లీస్ అధినేత అంజీ గారు బర్త్డే పురస్కరించుకుని సామాజిక కార్యక్రమాలు, అదేవిధంగా బ్లడ్ క్యాంపు నిర్వహించి ఎన్నో మంది రక్తం దొరకకుండా ఈ రాష్ట్రంలో కానీ tirupatiలో కానీ ఎన్నో మంది రక్తం దొరుకుతుంది, ఏడ దొరుకుతుంది అనేసి అని చెప్పేసి వెతుక్కునే టైంలో ఇతను ఈ రోజు మాదిరిగా సామాజిక కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్లు, అలాగే స్టూడెంట్స్కి చదువు లేని స్టూడెంట్స్ ఎవరైనా పేదలు నిరుపేదలు స్టూడెంట్స్ ఉన్నా కూడా వాళ్ళకి అమౌంట్గా ఇచ్చి వేరే కాలేజీలో కానీ స్కూళ్ళల్లో కానీ చేర్పించడం, అదేవిధంగా tirupatiలో మొత్తంలో చిల్లీస్ పేరు పైన వాటరు ప్రతి ఒక్క ఎక్కడెక్కడైతే వాటర్ కావాల్సిన ఏరియాలు ఉంటాయో అదంతా గుర్తించి ఈ ఆటో కార్మికులకు కానీ యాత్రికులకు కానీ అలాగే tirupati సర్వెంట్లు ఎక్కడైనా కూడా సరే దాహం అనేది ఎత్తుకునే ఇది లేకుండా అన్ని దగ్గరలో కూడా వాటర్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే సామాజిక tirupatiలో ఎక్కడైనా కూడా సరే సేవా కార్యక్రమాలు చేయడం, అన్నదానాలు చేయడం, ఎక్కడైతే హాస్పిటల్ ఉంటాయో రో హాస్పిటల్ కానీ, అలాగే ఆడవాళ్ళ హాస్పిటల్ కానీ, అలాగే ఇంకొక సిమ్స్ దగ్గర కానీ ప్రతి ఒక్క సంవత్సరం కానీ ఈ అంజీ పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటూ, అలాగే ఆయన ఫాలోవర్సు tirupati మొత్తం ఆటో కార్మికులు కానించి అందరూ ఈ సామాజిక న్యాయం చేయడం, అలాగే అన్నదాన కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు బ్లడ్ క్యాంప్ కూడా దగ్గర దగ్గర ఒక 100 మంది నుంచి 200 మంది దాకా బ్లడ్ డొనేషన్ చేయడం చాలా సంతోషంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు చిల్లీస్ అధినేత అంజి గారి బర్త్డే సందర్భముగా చాలా చోట్ల అన్నదానాలు చేస్తున్నాము. అదే కాకుండా చాలామంది పిల్లలకు స్కూళ్ళల్లో పుస్తకాలు అవి పంపిణీ చేస్తున్నాము. ఆటో కార్మికులు కానీ చాలామంది యువతలు, పెద్దవారు అందరూ ముందుకు వచ్చి బర్త్డేని చాలా ఘనంగా జరుపుతున్నారు. అదే కాకుండా యువతకు అన్ని విధాలుగా ఉపయోగపడతాడు. ఈరోజు రక్తదానం చేయడంలో 100 మంది విద్యార్థులు రక్తదానం చేస్తున్నారు. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మా అన్న కలికాలాలు 10 కాలాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గత 15 సంవత్సరాలుగా ఏకధాటిగా tirupatiలో ఎంతమంది కొత్త కొత్త రెస్టారెంట్స్ ఓపెన్ చేసినా కూడా ఎవరికి తల వంచకుండా ఏకధాటిగా ధీటుగా 15 సంవత్సరాలుగా రన్ చేస్తున్న మా వీరాంజనేయ సార్కి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మా అంజీ సార్కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరము చేసుకుంటున్న ఇక్కడ రక్తదాన శిబిరంలో మా స్టాఫ్, బయట వాళ్ళు, సార్ యొక్క రిలేషన్స్ అందరూ కలిసి బంధుమిత్రులతో రక్తదాన శిబిరం పెడుతున్నారు. చాలా సంతోషంగా ఒక పండగ వాతావరణంలాగా చేసుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ చూస్తున్నారు ఈ బయట జనాభా, మా యొక్క జనాభా అంతా కలిపి చాలామంది రక్తదానానికి ముందుకు వచ్చారు. వాళ్ళకందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తున్నానండి.